shonti పొడిలో అనేక ఔషధ గుణాలు ఉంటాయి. జలుబు, దగ్గు, ఇన్ఫ్లుయెంజా వంటి సమస్యలను తగ్గించడంతో పాటు రోగ నిరోధక శక్తిని పెంపొందించి వివిధ రకాల ఇన్ఫెక్షన్ల నుండి మన శరీరాన్ని కాపాడుతుంది. శ్వాసకోశ సమస్యలను తగ్గించడానికి కూడా shonti ఉపయోగపడుతుంది. ఇది మన జీర్ణ వ్యవస్థను ఉత్తేజితం చేసి జీర్ణక్రియ వేగాన్ని పెంచుతుంది. మలబద్ధకం, అజీర్ణం వంటి సమస్యలను తగ్గిస్తుంది. shonti వికారం, వాంతులు వంటి సమస్యల నుండి ఉపశమనం కలిగిస్తుంది. భోజనంలో shonti పొడి తీసుకుంటే మలబద్ధకం వంటి సమస్యలు కూడా దూరమవుతాయి. ఇది శరీరంలోని ఇన్ఫ్లమేషన్ను తగ్గిస్తుంది. ప్రతిరోజు గోరువెచ్చని నీటిలో కాస్త shonti పొడిని కలుపుకొని ఉదయాన్నే తీసుకుంటే శరీరంలో మార్పు వస్తుంది. అలాగే shonti కొవ్వు కరగడానికి కూడా ఎంతో దోహదం చేస్తుంది. ఫలితంగా బరువు తగ్గుతారు. shonti ఆకలిని పెంచుతుంది. రక్తంలోని షుగర్ లెవెల్స్ను తగ్గించి డయాబెటీస్ను కంట్రోల్ చేస్తుంది. అంతేకాదు, నెలసరి సమయంలో వచ్చే నడుము నొప్పి, తలనొప్పులు వంటి వాటిని తగ్గించడంలో shonti ఎంతగానో ఉపయోగపడుతుంది. మరియు కడుపు నొప్పిని తగ్గించడంతో పాటు కడుపులో అసౌకర్యం, జీర్ణ సమస్యలు తగ్గించడంలోనూ shonti సహాయం చేస్తుంది. shonti మన శరీరానికి వేడిని ఇవ్వడానికి సహాయపడుతుంది. మన మెటబాలిజం పెంచి వేగంగా బరువు తగ్గేందుకు దోహదం చేసే shonti నిత్యం పరిమిత మోతాదులో తీసుకోగలిగితే అన్ని విధాలా లాభదాయకంగా ఉంటుంది.